టీడీపీ పార్టీకి గుడ్ న్యూస్ చెప్పిన జూ.ఎన్టీఆర్ షాక్లో నందమూరి బాలకృష్ణ గారు. యంగ్ టైగర్ జూ.ఎన్టీఆర్ నోట ఇలాంటి మాట రావడంతో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కసారిగా ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. జూ.ఎన్టీఆర్ ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకుంటాడు అని ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించలేదు అంటూ నందమూరి బాలకృష్ణ గారు చెప్పుకొచ్చారట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, జూ.ఎన్టీఆర్ ఇప్పటివరకు సినిమా ప్రస్తావనలో ఎంతో ఉన్నతమైన స్థాయికి రావడం అందరికీ తెలిసిందే కదా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే RRR మూవీతో గ్లోబల్ స్టార్గా మారిపోవడం మాత్రమే కాకుండా వరుస పాన్ ఇండియా సినిమాలను లైనప్ చేస్తూ తన కెరియర్ని ఒక బిగ్గెస్ట్ హిట్లా ఆయన నిలుపుకుంటూ ఉన్నాడు. అయితే మరి ఈ నేపథ్యంలోనే కేవలం సినిమాలకు మాత్రమే జూ.ఎన్టీఆర్ పరిమితమా అంటూ అందరూ ఆలోచించిన నేపథ్యంలో జూ.ఎన్టీఆర్ అందరికీ బిగ్ షాక్ ఇచ్చాడని చెప్పాలి. ఇక అదేంటంటే, ఏపీ ఎన్నికలు ఎంత రసవత్తరంగా సాగుతూ ఉన్నాయో మనందరికీ తెలిసిందే. నువ్వా నేనా అనే పోటీ ఎంతగానో వేడివేడిగా జరుగుతోంది. అయితే ఇదంతా కూడా గమనించినటువంటి యంగ్ టైగర్ జూ.ఎన్టీఆర్ ఒక కీలకమైన నిర్ణయానికి వచ్చారట. ఆయన మాట్లాడుతూ, ఇన్నాళ్ళు నేను మాత్రం ఈ పార్టీలో ఎలాంటి విపత్తులు జరిగినా కానీ ఏనాడు కూడా మాట విప్పలేదు. కానీ ఇప్పుడు నా సమయం ఖచ్చితంగా ఆసన్నమైందని నాకు అనిపిస్తోంది. ఈ టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం కోసం పుంజుకోవడానికి, టీడీపీ పార్టీ ప్రచారం కోసం నేను సంసిద్ధంగా ఉన్నాను అంటూ జూ.ఎన్టీఆర్ నిర్ణయం తీసుకున్నారట. మరి జూ.ఎన్టీఆర్ ఇలా ప్రచార రంగంలో దిగాలని అనుకుంటున్నారని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇన్నాళ్ళు జూ.ఎన్టీఆర్ మౌనంగా ఉండేసరికి తన రాజకీయ ప్రస్తావన ఎత్తడేమో అని అనుకున్నాము. కానీ ఎట్టకేలకి తన నోట ఇలాంటి రాజకీయపు మాట రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతేనే జూ.ఎన్టీఆర్ మనసులోని అన్ని భావాల్ని తొలగించుకొని కేవలం స్వచ్ఛమైన భావంతో ఇప్పుడు ఇలా రాజకీయ ప్రపంచంలోకి ఎంట్రీ ఇవ్వడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు చెప్పుకొస్తూ ఉన్నారట.